దేవా వాళ్ళ ఇంట్లో దేవా ఎక్కడికి వెళ్ళాడో తెలియక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అంతలో దేవా వాళ్ళ అన్నలిద్దరు ఇంటికి వస్తారు. ఇక వాళ్ళని చూడగానే వాళ్ళ అమ్మా నాన్న అయితే దేవా కనిపించాడా, ఎక్కడికి వెళ్ళాడో కనుక్కున్నారా అని అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళైతే అంతా వెతికామమ్మా, తెలిసిన వాళ్ళందరినీ అడిగాము, ఎవ్వరూ తెలియదని చెప్తున్నారని అంటూ ఉంటారు. కాంతం విరగబడి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అందరూ ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ ఉంటే దేవా వాళ్ళమ్మ, ఏయ్ కాంతం, నీకేమన్నా బుద్ధుందా? దేవా కనిపించక మేమంతా కంగారు పడుతూ ఉంటే నువ్వేంటి అలా నవ్వుతున్నావని అడుగుతుంది. ఇక ఆ మాటకి కాంతం అయితే, మీకింకా అర్థం కాలేదా అత్తయ్య గారు? చిన్న పిల్లవాడు తప్పిపోయిన వాళ్ళనైతే వెతకొచ్చు కానీ కావాలనే పారిపోయిన వాళ్ళని ఎక్కడని వెతుకుతారు? దేవాకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, మిథున మేడంని మర్చిపోలేకపోతున్నాడు, అందుకే పెళ్లి తప్పించుకోవడానికి వెళ్ళిపోయినట్టున్నాడు అని అంటుంది. ఇక భాను వాళ్ళ అమ్మ అయితే, కాంతం చెప్పింది కూడా నిజమే, అందుకే దేవా కనీసం బట్టలు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు. ఈ పెళ్లి చేసుకోవడం దేవాకి నిజంగా ఇష్టమైతే బట్టలైనా తీసుకుని ఉండేవాడు అని అంటూ ఉంటుంది. ఇక భాను అయితే ఏడుస్తూ, నేను పదమూడు సంవత్సరాల నుంచి దేవాని ప్రేమిస్తున్నాను. దేవా బలవంతంగా మిథున మెడలో తాళి కట్టడంతో ఎవరికి ఇష్టం లేకపోయినా ఆ మిథున కోడలిని భార్యను అంటూ ఇంటికొచ్చి కూర్చునింది. ఇప్పుడు తను వెళ్ళిపోయిన తర్వాత దేవానే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. సమస్యలన్నీ తీరిపోయాయని, దేవా నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడని చాలా సంతోషపడిపోతున్న నాకు పెళ్ళంటే ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నా జీవితంతో ఆడుకుంటున్నాడని బాధపడుతూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న అయితే భానుకి మాటిస్తారు, పెట్టిన ముహూర్తం ప్రకారమే దేవా చేత నీ మెడలో తాళి కట్టిస్తాము, మాది బాధ్యత అని చెప్తారు. మిథున గదిలో మంచం మీద పడుకుని నిద్రపోతున్న దేవాని మిథున లేపి ఎవ్వరికి కనిపించకుండా కర్టను వెనక చాపేసి అక్కడ పండబెడుతుంది. నిద్రలేసిన దేవా అది మిథున ఇల్లుగా గుర్తించి, నేను ఎక్కడున్నాను, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇక్కడికి తీసుకురావడం ఎంత ప్రమాదమో నీకు తెలీదా, అక్కడెక్కడైనా వదిలేసి ఉండాల్సిందే అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథునైతే హాస్పిటల్లో జరిగిన సంఘటనని దేవాకి చెప్తుంది. నిన్ను చంపడానికి హాస్పిటల్కి కూడా వచ్చారు, అందుకే నీకు ఎక్కడున్నా నువ్వు సేఫ్ కాదు, నువ్వు ఎక్కడ ఉన్నా కనిపెట్టి నిన్ను చంపే ప్రయత్నం చేస్తారు, అందుకే మా ఇంటికి తీసుకొచ్చాను. ఒకవేళ నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసినా కూడా జడ్జి గారి ఇల్లు కాబట్టి ఇక్కడికి వచ్చే సాహసం ఎవ్వరూ చెయ్యరు. అయినా నీకేమవుతుందని భయపడ్డానే కానీ నాకేమవుతుందో అని నేను ఆలోచించలేదు దేవా అని చెప్తూ ఉంటుంది. అయినా నేను ఇక్కడ ఉండడానికి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా అని దేవా అడగడంతో, నువ్వు భలే జోకులేస్తావు దేవా, మా ఇంట్లో వాళ్ళకి తెలియదు, నేను ఎవ్వరికి తెలియకుండా నేను ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్తుంది. నా వల్ల నువ్వు మాట పడడం నాకు ఇష్టం లేదు మిథున, నేను వెళ్ళిపోతానని దేవా అంటాడు. చూడు దేవా, నిన్ను షూట్ చేశారు, కాలు తీసి అడుగు కూడా వేయలేని పరిస్థితిలో నువ్వున్నావు, అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను.
ఇక నువ్వేమీ ఆలోచించకు దేవా, హాయిగా రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటానులే అని మిథున చెప్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర మిథున వాళ్ళ ఇంట్లో అందరూ కూర్చుని ఉంటారు. ఇక రిషి అయితే మిథున రాలేదేంటి, ఇంకా రాలేదంటి అని మిథున కోసం చూస్తూ ఉంటే ఇక అలంకృత, ఏంటి బావా నీ కళ్ళు ఎవరి కోసమో వెతుకుతున్నట్టున్నాయే, మా అక్క కోసమేనా అని అంటూ ఉంటుంది. అంతలో మిథున స్టెప్స్ దిగి రావడం చూసిన అలంకృత అయితే అదిగో అక్కొచ్చేస్తుంది అని అంటుంది. ఇక మిథున నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి నేను ఈవేళ టిఫిన్ నా గదిలోనే తింటానని ప్లేట్లో ఇద్దరు టిఫిన్ పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన త్రిపుర అయితే, అదేంటి కొత్తగా, ఎప్పుడూ అందరితో పాటు కలిసి ఇక్కడే తింటావు కదా, కొత్తగా గదిలో తినడం ఏంటి, అయినా అంత టిఫినా, నీకేనా ఇంకెవరికైనానా అని అడుగుతుంది. ఇంత టిఫిన్ నేను తింటే నీకేమైనా ప్రాబ్లం అవదునా, ఈ టిఫిన్ నాకే అని చెప్పి మిథున టిఫిన్ తీసుకుని పైకెళ్తుంది. ఇక దేవా దగ్గరికి వెళ్ళి తినమని ఇస్తుంది. దేవా నొప్పితో తినలేకపోతూ ఉంటే ఇక మిథునే ఇబ్బంది పడొద్దులే నేనే తినిపిస్తానని దేవాకి టిఫిన్ తినిపిస్తుంది.